கத்தக் கருவை கணங்கள் பல கரந்து செத்தார் திரளழிய சென்று செருச்செய்யும் கத்துமென்றில்லாத கோபலர்தம் பற்கொடியே புத்தர் வல்குல் புனமையிலே போதராய் சுத்தத்து தோழிமாரெல்லாரும் வனும் நின் புத்தும் புகுந்து முகில் வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வம் பெட்டாண்டே நீ எத்துக்கு ரங்கம் பொருளே లోరెంబావాయ్. ఓ గోపాలకుల తిలకమా, ఓ చిన్నదాన, లేత వయసు కలిగిన పశువుల యొక్క అనేకమైన సమూహ సంపద కలిగిన మీ వంశం చాలా గొప్పది. ఆ సమూహాల పాలు పితుకతగిన వారును, శత్రువులు నశించున్నట్లు యుద్ధం చేయగలవారును, ఒక్క దోషమైనను లేనట్టి గొల్ల కులమున పుట్టిన బంగారు తీగ వంటి అందమైన దాన, పుట్టలోని పాము పడగతో సమానమైన నితంబము కలదాన, ఓ మనమయూరమ రమ్ము, నీ సఖులు బంధువులును అందరూ వచ్చి నీ వాకిట నిలిచి ఉన్నారు. వీరందరూ నీలిమేఘమును బోలు శరీర కాంతి గల శ్రీకృష్ణుని అనేకమైన తిరునామములను పాడుచున్నారు. ఆయనను నీవు మాత్రము చలించక మాటాడక ఏల నిద్రించుచున్నావు అని అనుచున్నారు. అనగా ఇంత ధ్వని అగుచున్నను ఉలకక పలకక ఎందుకున్నావు? ఇది శ్రీకృష్ణ సంశ్లేష అనుభవానందమే కదా. మరి ఈ సంశ్లేషానుభవానందమును నీవు ఒకతవేగాక అందరూ అనుభవించినట్లు చేయవలెగాన మా గోష్ఠిలో కలిసి ఈ వ్రతము పూర్తి గావించము అనుచున్నారు.